అద్దం నీతి. అద్దంలా ఉండాలి అంటారు. అద్దం వెనుక చాలా అంతరార్థాలు ఉన్నాయి. ఓ ముసలాయన అద్దంను రోజు తుడుచుకుని కనిపిస్తాడు. అది గమనించిన ఒక యువకుడు, ఏంది తాత అద్దాన్ని అపురూపంగా చూసుకుంటున్నావు, తుడుస్తున్నావు, రోజు ఏం కనిపిస్తుంది ఆ అద్దంలో నీకు అని అడిగాడు. దానికి తాతయ్య సమాధానాలు ఇలాగున్నాయి. నువ్వు చూస్తే నిన్ను చూపెడుతుంది, నేను చూస్తే నన్ను చూపెడుతుంది. అద్దం ఎన్నో పాఠాలు నేర్పుతుందని తెలుసా నీకు? నువ్వు అద్దంలోకి చూడగానే నీ ముఖంపై ఉన్న మరకను ఎంతంటే అంతే చూపెడుతుంది. ఎక్కువగానో మరి తక్కువగానో చూపదు కదా. అద్దంలాగా నువ్వు కూడా నీ స్నేహితులకు తోబుట్టువులకు ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలని అర్థం. తప్పైతే తప్పని, ఒప్పైతే ఒప్పని, అంతేకాని ఎక్కువ తక్కువ ఇంకేదో ఊహించి చెప్పకూడదుగా. అద్దం ముందు నిన్ను చూపెడుతుంది, నీవు లేకపోతే నిన్ను చూపెట్టదుగా. అలాగే ఎవరి గురించైనా మాట్లాడాలంటే వారి ముందే మాట్లాడాలి, అంటే వారి వెనుక మాట్లాడకూడదు అని అర్థం చెబుతుంది అద్దం. అద్దం మన ముఖంపై ఉన్న మరకను చూపెట్టిందని అద్దాన్ని పగలగొట్టం కదా. అలానే మన లోపాల్ని ఎవరైనా మనకు చెప్పినప్పుడు కోపం తెచ్చుకోకుండా మనలోని లోపాల్ని నేర్చుకోవాలని చెప్తుంది అద్దం అనగా అనగా ఆ యువకుడు విని, ఇంత చిన్న అద్దంలో, ఇంత చిన్న అద్దంలో ఇన్ని పాఠాలు, ఇంత మంచి విషయాలను నేర్చుకున్నానని అనెను అనెను.